తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు. మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే దీనికి సంబంధించి తెలంగాణలోని పలు జిల్లాల్లో కాసేపులో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రంగారెడ్డి, యాదాద్రి, సూర్యాపేట, నల్గొండ, వరంగల్, ములుగు, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో వర్షం పడే అవకాశం అయితే ఉంది. రాగల మూడు గంటల్లో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేశారు. అదే సమయంలో సగటున గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వేస్తాయని చెప్పడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తేదీ నాటికి తూర్పు మధ్య బంగాళాఖాతం, దాని సమీపంలో ఉత్తర బంగాళాఖాతం ప్రాంతంలో ఒక ప్రాంతం అల్పపీడన ప్రాంతం ఏర్పడే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపిందనమాట. అల్పపీడనం పశ్చిమ వాయవ దిశలో కదిలి వాయవ దిశ సమీపంలో పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర కోస్తా అంటే ఉత్తరాంధ్ర కోస్తా తీర ప్రాంతాల్లో ఈ నెల ఇరవై ఆరు నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం అయితే ఉందని చెప్పారు. ఈ వాయుగుండం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మనకి కోస్తా తీర ప్రాంతాలు ఈ నెల ఇరవై ఏడుకు తీరం దాటే అవకాశం కూడా ఉందన్నమాట. దీని ప్రభావంతో తెలంగాణలో ప్రజెంట్ అయితే భారీ వర్షాలు అయితే వస్తున్నాయి. ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.